ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎమ్మిగనూరు meo మధుసూదన్పై చర్యలు తీసుకోవాలని జాయింట్ కలెక్టర్కు sfi బృందం మరియు విద్యార్థి తల్లిదండ్రులు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా sfi జిల్లా కార్యదర్శి అబ్దుల్లా మాట్లాడుతూ ఎమ్మిగనూరు మండలం పర్లపల్లె గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి కీర్తన అనే విద్యార్థిని మండల విద్యాశాఖ అధికారి మధుసూదన్ రాజు బుధవారం పాఠశాల పర్యవేక్షణకు వచ్చిన క్రమంలో కీర్తన మర్యాద ఇవ్వలేదు అనే కారణం చెబుతూ అసభ్యంగా మాట్లాడుతూ దాడి చేయటం జరిగింది అన్నారు. విద్యాశాఖ అధికారి వృత్తికే మచ్చ అని, దాంతోపాటు ఆ విద్యార్థినిపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ఆమెను అవమానించడం దారుణం అని అన్నారు. సోమవారం డిప్యూటీ డీఈఓ వెంకటరమణరెడ్డి ఆధ్వర్యంలో విచారణ చేసి ఆరు రోజులు అవుతున్నా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా మధుసూదన్ రాజుపై విచారణలో వచ్చిన రిపోర్ట్ ఆధారంగా విద్యాహక్కు చట్టం రెండు వేల తొమ్మిది అధ్యయనం నాలుగు సెక్షన్ పదిహేడు నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలని, అలాగే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ను కోరడం జరిగింది. వారు స్పందిస్తూ అధికారిపైన చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో sfi నగర అధ్యక్ష కార్యదర్శులు అమర్ సాయి, ఉదయ్, సిటీ నాయకులు ఆర్యన్, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.